హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు వేస్ట్ని ఎలా ఉపయోగించాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. అంతేగాని ప్రతి ఇంట్లోని ఈ బాటిల్ ఉంటాయని కాదు, మరోలా అనుకోకండి. అయితే నేనైతే ఒక కేజీ మా బ్రాందీ బాటిల్ని అయితే తీసుకున్నానండి. చాలా వచ్చాయి. వీటిని నేను నాకు నచ్చినట్టు చక్కగా కుండీ కింద తయారు చేసుకున్నానండి. ఎంత బాగుందో చూసారా? దీనికి పెయింట్లు కూడా వేశాను, వీడియోలు కూడా ఉన్నాయనుకోండి. నాకు ఎందుకో ఈ వీడియో మీకు చూపించాలనిపించింది. ఇది ఒక స్టాండ్గా ఉపయోగపడుతుంది, మరి మనకిది కుండీగా ఉపయోగపడుతుంది. స్టాండ్గా ఎలా ఉపయోగపడుతుందమ్మా అంటారా? ఇది చూడండి, ఇలా మనకి కింద ఆనకుండా ఉంది కదా, మనకి వాటర్ కింద నుంచి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఇది స్టాండ్గా ఉపయోగపడుతుంది. మనం ఇందులో ఒక కవర్ పెట్టి దీంట్లో మనం మొక్క వేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఉన్న కుండీల్ని మనకి స్టాండ్ కావాలి కదండి, ఇలా మనం స్టాండ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా పారేసే బ్రాందీ బాటిల్ని మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. నేనైతే నాకు నచ్చినట్టు కుండీకి పెయింటింగ్లు అయితే వేసేసాను అనుకోండి. చూసారా ఇలా అయితే దీన్ని నేను తయారు చేసింది జియో జియో వైర్ తోటండి. అంటే మన ఇంటికి ఉపయోగిస్తారు కదండి ఆ వైర్ అండి. కానీ ఇంకొంచెం తిక్కు వైరు వాడుకుంటే మంచిదండి. ఇది ఇరిగిపోతుంది. నాకు ఇలా చాలా చేశాను, ఇది ఒకటే మిగిలింది. మీరు ఎవరన్నా చేసేటప్పుడు మన బట్టల తీగలకి కట్టుకుంటాం కదండి జీ మనకే ఆ వైరు వాడుకోండి, మంచిగా ఉపయోగపడుతుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye bye.